హలో మామ, నమస్తే. ఈరోజు వచ్చేసి మనం ట్యాపో TP link అని చెప్పేసి మనము సీసీ కెమెరా అన్బాక్సింగ్ చేస్తున్నాము. ఇది మనం వచ్చేసి మనం ఓన్లీ ఇంట్లోనే వాడుకోవాలి. ఇంట్లో కానీ బయట సెక్యూరిటీ కోసం కానీ నార్మల్గా మన ఇంట్లో వైఫై ఉంటే డైరెక్ట్ కనెక్ట్ చేసుకోవచ్చు. దీంట్లో SD card కూడా పెట్టుకోవచ్చు. సో నేను ఇది వచ్చేసి ఫ్లిప్కార్ట్లో ఒక 1400 పెట్టి కొనేసిన. సో ఇది వర్తబుల్ అని నేను చెప్తున్నా. ఇది ఒకసారి అన్బాక్సింగ్ చేద్దాం రండి. సో ఈరోజు అయితే నేను అన్బాక్సింగ్ చేస్తున్నాను. ఇది వచ్చేసి దీనికి వచ్చే ఫీచర్స్ వచ్చేసి personal detection, night vision up to 30 feet వరకు ఉంటుంది, 2 ఆడియో ఉంటుంది, బేబీ క్రయింగ్ డిటెక్షన్ ఉంటుంది, లోకల్ మైక్రో SD కూడా మనం పెట్టుకోవచ్చు, కస్టమైజ్ బ్లాక్ జోన్స్ అని ఉంటుంది. సో కొన్ని ప్లేసులలో మాత్రం దీన్ని వాడొద్దు. సో 2K ఇదేంటి డెఫినేషన్ అని ఉంటుంది. సో 2K resolution మనకు వస్తుంది. సో ఫీల్డ్ ఆఫ్ వ్యూ అని ఉంటుంది, కూల్ స్టోరేజ్ ఆఫ్ సపోర్ట్ అని చెప్పేసి వస్తుంది. టాపో నుండి వచ్చిందండి. ఇది మనం TP link ఉంటుంది. సో TP link నుండి వస్తుంది. ఇది నేను మీకు ఓపెన్ చేసే ముందు నేను చెప్పేది ఏంటి అంటే, ఇది ఆల్రెడీ నేను సెకండ్ టైం పర్చేజ్ చేస్తున్నాను. ఆల్రెడీ ఫస్ట్ టైం పర్చేజ్ చేశాను. ఆల్రెడీ 2 మంత్స్ వాడాను నేను. వాడిన తర్వాత మనకు వచ్చేసి ఇది ఒక పవర్ నాకు ఇంట్లోకి ఎక్కువ వోల్టేజ్ వచ్చేసి నాకు అడాప్టర్ పాడైపోయింది. సో నేను అడాప్టర్ పాడైనందువల్ల నేను వాళ్ళకి వీళ్ళకి మెయిల్స్ పెట్టాను, ఏం రెస్పాండ్ కాలేదు. డైరెక్ట్ మనకి సికింద్రాబాద్లో వచ్చేసి సికింద్రాబాద్లో సర్వీస్ సెంటర్ ఉంది, అక్కడికి నేనైతే తీసుకొని వెళ్ళాను. తీసుకొని వెళ్తే వాళ్ళు విత్ ఇన్ ఒక 2 మినిట్స్లో మనకి ఇది తీసేసుకుని అది ఇచ్చేసారు భయ్య. నేను ఇంతవరకు చూడలేదు ఇంత ఫాస్ట్గా మనకి రీప్లేస్మెంట్ ఇచ్చేది. ఇది వాళ్ళు ఇచ్చిందే. ఇది నేను ఆల్రెడీ పాతది ఇచ్చేసి కొత్తది తీసుకొచ్చుకున్నాను. 1400కి బెస్ట్ సర్వీస్ ఉంది. బెస్ట్ మనకి జనరల్ పబ్లిక్ లైసెన్స్ నోటీస్ అని చెప్పేసి ఒకటి ఇచ్చారు. ఇది వచ్చేసి దేనికి అనేది నేను చెప్తాను. ఇది వచ్చేసి మాన్యువల్ బుక్. సో ఇది క్విక్ స్టార్ట్ ఎలా చేస్తారు ఏందనేది చెప్పేసి ఇది ఇచ్చారు. సో తర్వాత మనకు వచ్చేసి ఒకటి అడాప్టర్ వచ్చింది. ఇందులో ఒకటి adapter full length 5 meters wire వస్తుంది ఇది. సో మనం ఎక్కడైనా పెట్టుకోవచ్చు. ఇది పక్కన పెట్టేసుకుందాం. ఇంకొకటి మనకి మెయిన్ యూనిట్ వచ్చేసి ఇది సీసీ కెమెరా. సో ఇది వచ్చేసి మనకి చాలా ఉంటుంది, చాలా బాగుంటుంది. బిల్డ్ క్వాలిటీ కూడా చాలా బాగుంటుంది. సో దీని కింద మాన్యువల్ డీటెయిల్స్ అవి ఇవి, దీన్ని ఐడి నెంబరు అన్నీ ఇచ్చారు. సో దీనికి మనకి మనం దీనికి యాప్ ఉంటుంది, యాప్తో కనెక్ట్ చేసేసుకోవాలి. యాప్తో కనెక్ట్ చేసుకున్న తర్వాత మనం ఎక్కడున్నా ఇంట్లో వైఫై కనెక్ట్ చేసుకుని మనం ఎక్కడున్నా కూడా ఇంట్లో మనకి ఎవరైనా పర్సన్ వస్తే అది ఆటోమేటిక్గా రొటేట్ అవుతూ ఉంటుంది. ఆ పర్సన్కి కిందికి మీదకి కింద రొటేషన్ ఉంటుంది, ఇలా ఇలా రొటేట్ అవుతూ ఉంటుంది. సో దీన్ని కనెక్ట్ చేసుకుంటే సరిపోతుంది. ఇంకొకటి దీనికి వచ్చిన ఫీచర్ ఏంటంటే మనం ఎవరైనా వస్తే ఆ అలారం కూడా మనం పెట్టుకోవచ్చు డిటెక్షన్ కోసం. మళ్ళీ ఇంకొకటి వచ్చేసి ఇక్కడ మనం SD card పెట్టుకోవచ్చు. ఇక్కడ SD card, ఇక్కడ రీస్టార్ట్ బటన్ చేసుకోవచ్చు. సో ఇవన్నీ కంప్లీట్ అయిపోయిన తర్వాత మనం వచ్చేసి ఇది సీలింగ్కి కానీ లేదంటే వేరే ఇంకెక్కడైనా కూడా మనం సీలింగ్కి కానీ లేకపోతే వాల్కి కానీ దేనికైనా పెట్టుకోవచ్చు. ఇందాక మనకి ఇచ్చిన స్టిక్కర్ వచ్చేసి ఇది. సో దీన్ని మాన్యువల్ పెట్టుకొని ఇక్కడ హోల్స్ కొట్టేసుకోవాలి. హోల్స్ కొట్టేసుకున్న తర్వాత ఇవి పెట్టేసుకొని మాన్యువల్గా పెట్టేసుకొని పెట్టుకోవాలి. దీని యాప్ అండ్ ఇది ఎలా వర్క్ చేస్తుంది, ఎలా వైఫై కనెక్ట్ చేసుకోవాలనేది నేను చెప్తాను. ఓపెన్ చేసిన తర్వాత ఇది దీనికి వచ్చేసి పవర్ ఇక్కడ పెట్టేసుకొని అడాప్టర్ ప్లగ్లో ఇన్సర్ట్ చేసేసుకోవాలి. ఇన్సర్ట్ చేసుకున్న తర్వాత నేను ఇప్పుడు ఆన్ చేస్తున్నాను. సో ఆన్ చేసిన తర్వాత దీంట్లో వచ్చేసి మనకి 2 LED lights, మిడిల్లో ఒకటి రెడ్ లైట్ వస్తుంది. సో మనకి ఇక్కడ కెమెరాలో వేరే కలర్లో కనిపిస్తుంది కానీ అక్కడ రెడ్ లైట్ వస్తుంది. ఈ రెడ్ లైట్ వచ్చిన తర్వాత ఇది ఫస్ట్ ఆఫ్ ఆల్ మానిటర్ చేస్తుంది. సో రూమ్లో ఏముంది ఏది ఉన్నది అని చెప్పేసి మానిటర్ చేస్తుంది. మానిటర్ చేసిన తర్వాత నేను యాప్ చూపిస్తాను. సో ఈ యాప్ మనము మొబైల్లో కానీ లేదంటే ల్యాప్టాప్లో కానీ దేంట్లో అయినా మనం ఇన్స్టాల్ చేసుకోవచ్చు. ఇన్స్టాల్ చేసుకుని దీని ఐడి ఇవన్నీ మనం కొట్టేస్తే మనకు ఆటోమేటిక్గా ఈ డీటెయిల్స్ అన్నీ ఈ కెమెరా క్యాప్చర్ అంతా మన ఫోన్లోకి వచ్చేస్తుంది. సో మనకు ఆ యాప్ వచ్చేసి ఇది ట్యాప్ అని ఉంటుంది. ఎలా ఉంటుందంటే ఇది వచ్చేసి ఇలా ఉంటుంది ట్యాప్ అని. సో నేను ఇది ఓపెన్ చేస్తున్నా. ఓపెన్ చేసిన తర్వాత సో మనం నేను ఆల్రెడీ ప్రీవియస్ ఒకటి పెట్టేసుకున్నా. సో డివైస్ అనేసి ఆల్ డివైస్ అని చెప్పేసి ఇది ఉంటుంది. ఆల్ డివైస్లో కొట్టేసుకొని ఫస్ట్ కెమెరాస్ అని కొట్టేసుకోవాలి. సో దీన్ని ఇప్పుడు మనం వైఫైతో కనెక్ట్ చేయాలి. వైఫైతో ఎలా కనెక్ట్ చేయాలని నేను మీకు ఇప్పుడు చెప్తాను. సో మనం యాప్ అనేది ట్యాప్ అనేది యాప్ ఇన్స్టాల్ చేసేసుకోవాలి. ఇన్స్టాల్ చేసుకున్న తర్వాత మనకి డివైస్ అని చెప్పేసి వస్తుంది. మనం వచ్చేసి కెమెరాస్ ప్రెస్ చేయాలి. కెమెరాస్ ప్రెస్ చేసిన తర్వాత మనకు వచ్చేసి ఇక్కడ ప్లస్ అని ప్రెస్ చేయాలి. ప్లస్ అని ప్రెస్ చేస్తే ఇక్కడ మోడల్ నెంబర్ వచ్చేసి అడుగుతుంది. ఇది మోడల్ నెంబర్ ట్యాప్ C210. So ఇక్కడ ట్యాప్ C210 అనేది మనం చూసుకోవాలి. ఇక్కడ చూడండి, ట్యాప్ C210 అనేది ఇక్కడ ఉంది. సో దీన్ని క్లిక్ చేయాలి. క్లిక్ చేసిన తర్వాత నెక్స్ట్ ప్రాసెస్ వత్తాలి. ఎనబుల్ కొట్టాలి. ఇక్కడ టర్న్ ఆన్ లొకేషన్ అంటుంది, ఎనబుల్ కొట్టాలి. సో ఓన్లీ this time అంటుంది, వైల్ యూజింగ్ this app అని అంటుంది, పెట్టేసుకోవాలి. తర్వాత open setting location access location on చేసేసుకోవాలి. ఆన్ చేసుకున్న తర్వాత మళ్ళీ దీంట్లోకి వచ్చేసి వైఫై ఎనబుల్ అని అడుగుతుంది. వైఫై ఎనబుల్ చేసుకోవాలి. వైఫై కూడా ఆన్ చేసుకున్న తర్వాత ఇక్కడ మనకు వచ్చేసి ఈ TP link వచ్చేసి వైఫై అనేది మనకి ఇక్కడ చూపిస్తుంది. సో దాన్ని మనము వైఫై కనెక్ట్ చేసేసుకోవాలి. ఇక్కడ నేను వచ్చేసి నా మొబైల్ది హాట్స్పాట్ ఆన్ చేస్తాను. సో ఆన్ చేసిన తర్వాత ఇక్కడ చూపిస్తుంది ఆటోమేటిక్గా. లేదంటే ఇంకో ఫోన్లో అయినా మనం మొబైల్ ఇప్పుడు వైఫై లేని వాళ్ళు ఏం చేస్తారు అంటే నార్మల్గా ఇక్కడ చూడండి ట్యాపో క్యామ్ AD9E9 అని వచ్చింది. సో మనది మేబీ ఇదే కావచ్చు. ఒకసారి ఇది క్లిక్ చేస్తున్నా. క్లిక్ చేసిన తర్వాత కనెక్టింగ్ అని వచ్చింది. కనెక్టెడ్ అలో అని చెప్పేసి అడిగింది. So switch to mobile network continue connection అని చెప్పేసి అడుగుతుంది. స్విచ్ టు మొబైల్ నెట్వర్క్ అని చెప్పేసిన తర్వాత ఇక్కడ చూడండి, ఇక్కడ మనకి ఇది గ్రీన్ లైట్ రెడ్ లైట్ వెలుగుతుంది. సో కంటిన్యూస్లీ గ్రీన్ లైట్ వస్తే వైఫై కనెక్ట్ అయిపోయినట్టు. సో మనం అయితే ఇక్కడ చూద్దాము, గ్రీన్ లైట్ అనేది వచ్చింది. సో ఈ ట్యాప్లోకి వెళ్ళిపోయి నెక్స్ట్ ప్రాసెస్ వస్తాను. సో ఇక్కడ వైఫై అని వచ్చింది, FOCAM ADE9 ఇదే అన్నట్టు. ఇప్పుడు కనెక్ట్ అయిపోయింది మనకి ఫోన్కి వైఫై వచ్చేసి, ఇది వచ్చేసి కనెక్ట్ అయిపోయింది. సో ఇక్కడ ఏదైతే మనం వైఫై యూజ్ చేసుకున్నామో దాంతో ఇది కనెక్ట్ చేసేసుకోవాలి. కనెక్ట్ చేసుకుంటే మనకి వైఫై కూడా సిగ్నల్ వచ్చేస్తుంది. ఇప్పుడు నేను వేరే ఫోన్లో హాట్స్పాట్ ఆన్ చేసి అది కనెక్ట్ చేస్తాను. ఇది దీనికి వైఫై అనేది ఏకే అనేది కనెక్ట్ చేస్తున్నాను. సో ఈ పాస్వర్డ్ కొట్టేస్తాను. సో పాస్వర్డ్ కొట్టేసాను. ఇప్పుడు ఇది వచ్చేసి మోడల్ నెంబర్ అడుగుతుంది, ఓకే అని చెప్పేసి నెక్స్ట్ అని కొట్టేసేయాలి. కొట్టేసిన తర్వాత ఆటోమేటిక్గా కనెక్ట్ అయిపోతుంది. ఇక్కడ మనకి రెడ్ లైట్ పోయి డైరెక్ట్ గ్రీన్ లైట్ వచ్చేస్తుంది.
Connecting to Wi-Fi.
అది చెప్తుంది, చూసారా మీరు, విన్నారా? చూడండి అది చెప్తుంది. మనకి ఏదైనా వాయిస్ కావాలన్నా కూడా అది ఇస్తుంది మనకి బ్యాక్గ్రౌండ్లో. కనెక్ట్ టు your network అని చెప్పేసి వచ్చింది. ఇది వచ్చేస్తుంది. ఇది మనకి తక్కువ ప్రైస్లో కావాలి అంటే ఫ్లిప్కార్ట్లో ఉంది, అమెజాన్లో కూడా ఉంటుంది. చాలా వర్తబుల్. మీరు ఇంటి దగ్గర సెక్యూరిటీ చేసుకోవడానికి Please doable your WiFi password అని చెప్పేసి అడుగుతుంది.
Incorrect Wi-Fi password.
డబుల్ చెక్ your password అని చెప్పేసి అడుగుతుంది. పాస్వర్డ్ ఒకటి తప్పు కొట్టాను నేను. సో ఇది కొట్టేసాను. ఓకే,
Connecting to Wi-Fi.
Connecting. ఇప్పుడు వైఫై కనెక్ట్ అయిపోతుంది మనకి. ఇక్కడ కనెక్ట్ అయితే మాత్రం పూర్తిగా ఎల్లో లైట్ వెళ్ళిపోయి మొత్తం గ్రీన్ లైట్ వచ్చేస్తుంది.
Wi-Fi connected.
Connected అని చెప్పేసింది, అది వైఫై కనెక్టెడ్ అని. సో మనకి వైఫై వన్స్ కనెక్ట్ అయిందనుకోండి, మనకు ఆటోమేటిక్గా దీంట్లో ఇక్కడ లొకేషన్ ఏదైతే ఉందో ఇక్కడ నార్మల్గా ఏమైతే కనిపిస్తున్నాయో అవన్నీ మనకు చూపిస్తుంది అన్నట్టు. Pairing to Tapo device. So connect అయిపోయింది ఆటోమేటిక్గా. ఇక్కడ చూడండి మనకి రెగ్యులర్ గ్రీన్ లైట్ వచ్చేస్తుంది. ఇక్కడ చూస్తే మనకి చూసారా. సో నెక్స్ట్ అని కొట్టేసుకుని లివింగ్ రూమ్ అని చెప్పేసి మనం కొట్టేసుకోవాలి. లివింగ్ రూమ్ అని కొట్టేసిన. సో ఏదో ఒకటి సింబల్ మనకి నచ్చింది పెట్టేసుకోవాలి. క్లౌడ్స్ కానీ బేబీస్ కానీ పెట్టేసుకోవాలి. దీనికి సంబంధించి కనెక్ట్ అయిపోయింది. సౌండ్స్ గుడ్ అని చెప్పేసి పెట్టుకోవాలి. So start my free trial అని చెప్పేసి ఒకసారి చూసుకుంటే మనకి ఇక్కడ సబ్స్క్రిప్షన్స్ కూడా అడుగుతుంది. సో ఒకవేళ మెమరీ కార్డు స్లాట్ వేసుకొని వాళ్ళకి ఇక్కడ మెమరీ కార్డు స్లాట్ వేసుకొని వాళ్ళు ఉంటారు కదా, అంటే వాళ్ళు సబ్స్క్రిప్షన్ తీసుకున్న వాళ్ళకి స్లాట్ వేసుకోవచ్చు, డైరెక్ట్లీ రికార్డ్ అయిపోతుంది మెమరీ కార్డులో. లేదు అంటే మనం సబ్స్క్రిప్షన్ తీసుకున్నా కూడా మనకు వచ్చేసి మంత్లీ ఇంత ఛార్జ్ అని పడుతుంది. సో నేను ఇప్పుడు దీన్ని ఓపెన్ చేస్తున్నాను. మైక్ కానీ డివైస్ కానీ అన్నీ మనకు చూపిస్తుంది.
ఇక్కడ అప్డేట్ రిక్వైర్డ్ అని చెప్పేసి అడుగుతుంది, మనకి నార్మల్ అని చెప్పేసి పెట్టుకోవచ్చు. ఇక్కడ చూడండి, ఇక్కడ నాది వీడియో కనిపిస్తుంది, సౌండ్ ఎక్కువ వస్తుంది. మ్యూట్లో పెట్టేసుకుంటే బెటర్ ఇది, లేదంటే సౌండ్ అయినా తక్కువ చేసుకుంటే బెటర్. సో సౌండ్ తక్కువ చేసేసిన నేను. ఇప్పుడు దీన్ని చూడండి, మన మొబైల్ తోటి మనం కిందికి అంటే కిందికి వచ్చేస్తుంది. అక్కడ చూడండి, ఇక్కడ పైకి అంటే పైకి వెళ్ళిపోతుంది. లేదు మనకి లెఫ్ట్ సైడ్లో ఏం జరుగుతుంది అంటే లెఫ్ట్ సైడ్లో ఇట్లా వెళ్ళిపోతూ ఉంటుంది. సో రొటేట్ అవుతూ ఉంటుంది. లేదు ఇక్కడ రైట్ సైడ్లో ఏం జరుగుతుంది అని మనం రైట్ క్లిక్ చేస్తే రైట్ వస్తూ ఉంటుంది. ఓకేనా? మొత్తం ఇది 360 డిగ్రీస్ రొటేట్ అవుతూ ఉంటుంది. మనకి ఎక్కడ కావాలంటే అక్కడ మనం ఇంట్లో కూర్చొని, మనం ఆఫీస్లో కూర్చొని, బయట ఎక్కడైనా కూర్చొని మనం యూజ్ చేసుకోవచ్చు. ఇది పిల్లలు, ఇంట్లో పిల్లలు సెక్యూరిటీ కోసం వాడుకునే వాళ్ళకి, పిల్లల్ని ఎప్పటికీ ఒక కంట కనిపెట్టుకునే వాళ్ళకి చాలా యూజ్ అవుతుంది. ఇది మనం పర్చేజ్ చేసుకున్న 1500 పోతే పోతుంది, కానీ పెట్రోల్ పెట్టామనుకోండి, ఈ కంటిన్యూస్గా ఇది రొటేట్ అవుతూనే ఉంటుంది. సో కంటిన్యూస్గా అటు ఇటు అటు ఇటు పెట్రోల్, మనం పెట్రోలింగ్ ఎప్పటికీ తిరుగుతున్నట్టు అలా రొటేట్ అవుతూనే ఉంటాయి 360 డిగ్రీస్. సో ఒకవేళ పెట్రోల్ ఆఫ్ చేసి మాన్యువల్ ఆటో డిటెక్షన్ పెట్టామనుకోండి, పర్సన్ డిటెక్షన్ పెడితే అది వచ్చే మనకి ఇది మాత్రం ఖచ్చితంగా వర్తబుల్. 1500 రూపీస్ అంటే చాలామందికి చాలా ఎన్నో ఖర్చులు అవుతూ ఉంటాయి. ఇది మాత్రం మనం కొనుక్కొని ఇంట్లో పెట్టుకుంటే చాలా సెక్యూర్గా ఉంటుంది. ఇది వాడుకుంటే చాలా బెటర్. ఇంకొకటి దీంట్లో ఫీచర్స్ వచ్చేసి నేను ఇది ఆఫ్ చేస్తున్నా, పెట్రోల్ పెట్టేసి ఇది తీసేస్తున్నా. సో మనం ఇంకొకటి ఆడియో రికార్డింగ్ కూడా చేసుకోవచ్చు, వీడియో రికార్డింగ్ కూడా చేసుకోవచ్చు. బయట ఎక్కడన్నా ఉన్నట్లయితే మనం డైరెక్ట్ టాక్ ఇట్లా టాక్ చేస్తే మాత్రం దాంట్లో కూడా ఆటోమేటిక్గా వచ్చేస్తుంది అది. ఒకసారి చూడండి దీనికి. హలో, ఏం చేస్తున్నారు?
హలో, ఏం చేస్తున్నారు?
చూసారా, దాంట్లో ఉండి వాయిస్ వస్తుంది.
సరే, దాంట్లో ఉండి వాయిస్ వస్తుంది.
సో మనం ఇక్కడ దగ్గర ఉన్నాం కాబట్టి మనకి నార్మల్ వస్తుంది.
సో మనం ఇక్కడ దగ్గర ఉన్న
హలో, ఏం చేస్తున్నారు?
హలో, ఏం చేస్తున్నారు?
చూసారా, ఇలా వస్తుంది అన్నట్టు.
ఇలా వస్తుంది అన్నట్టు, ఇలా వస్తుంది అన్నట్టు, ఇలా వస్తుంది.
ఇది మనకి ఈ వీడియోని. సో ఇది మనకి వచ్చేసి చాలా వర్తబుల్. దీని యొక్క ఫీచర్స్ వచ్చేసి ఇది లైట్ వెయిట్ ఉంది, బిల్డ్ క్వాలిటీ కూడా చాలా బాగుంది. ఇక్కడ మన ఫోన్లో కూడా చూపిస్తుంది. మనం దీన్ని పక్కా పెట్టేద్దాం. ఫోన్లో ఇన్స్టాల్ చేసుకునే విధానం అది. ఈ విధంగా పెట్టేసుకున్న తర్వాత ఇక్కడ మోడల్ నెంబర్స్ ఉంటాయి, ఇవి ఉంటాయి. వీటికి వచ్చేసి ఈ కెమెరాకి వచ్చేసి ఫిజికల్ డ్యామేజ్ ఉంటే గ్యారంటీ ఉండదు. లేదు అంటే మాత్రం మనకి ఆల్మోస్ట్ ఒక 2 ఇయర్స్ వరకు గ్యారంటీ ఇస్తారు. ఇక్కడ చూడండి, 2 ఇయర్స్ వరకు వ్యారంటీ ఉంది. సో దీనికి ఏ ఫిజికల్ డ్యామేజ్ లేకపోతే మీరు తీసుకెళ్ళి సర్వీస్ సెంటర్లో, నియర్ బై సర్వీస్ సెంటర్ ఉంటుంది, అక్కడ సర్వీస్ సెంటర్లో ఇచ్చినట్టయితే మనకి 100కి 100% ప్రోడక్ట్ మళ్ళీ రిఫండ్ చేస్తారు. ఆల్రెడీ 100% నేను తీసుకున్నాను కాబట్టి నేను ఇది సెకండ్ కెమెరా. నాకు ఆల్రెడీ అడాప్టర్ వచ్చేసి నేను చెప్పాను కదా ఇందాక, అడాప్టర్ పవర్ ఎక్కువ వచ్చడం వల్ల అడాప్టర్లన్నీ నా ఇంట్లో కొట్టేసినాయి. సో దాని రీజన్ తోటి ఇది వెళ్ళి ఇచ్చేసిన. వాళ్ళు కెమెరా అడాప్టర్ మొత్తం తీసేసుకొని మళ్ళీ సీల్ బాక్స్ నాకు ఇచ్చేసారు. చాలా హ్యాపీగా ఫీల్ అయిపోయినా. వితిన్ 2 మినిట్స్లో ఇచ్చేసారు, మరి ఏం లేదు. సో ఈ వీడియో మీకు నచ్చినట్లయితే, సో ఈ వీడియో మీకు వర్త్ అనిపిస్తే లైక్ అండ్ సబ్స్క్రైబ్ చేసుకోండి.
ఇలాంటి వీడియోస్ మీకు కావాలి అంటే ఫాలో కొట్టేసుకోండి. Okay, thank you, bye.